అద్దంకి వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వర్యులు పానం చిన్న హనిమిరెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్దంకి అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని పేర్కొన్నారు. అద్దంకిలో ఇంజనీరింగ్ కళాశాల, వంద పడకల ఆసుపత్రి, ముంపు గ్రామాల ప్రజలకు స్థలాల కేటాయింపు కోసం కృషి చేస్తానన్నారు. చీరాల శాసనసభ్యులు కరణం బాలకృష్ణమూర్తి మద్దతు తెలియజేసినందుకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో అద్దంకి ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ది చేసి చూపిస్తానని హర్షం వ్యక్తం చేశారు.
ఏ ఊరు వెళ్ళినా కానీ అందరు ఇళ్ళలోంచి బయటకు వచ్చి నాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. చిన్న ప్రోగ్రాంకి వెళ్ళినా కానీ ఊర్లో ఒక భారీ ప్రోగ్రాం జరిపినట్టుగా జనం వస్తూ ఉన్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానివచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఆకర్షితులయ్యి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు కాబట్టి నా మీద అంత ప్రేమ ప్రేమాభిమానాలు చూపిస్తున్నారని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఈరోజు నాకు అద్దంకి నియోజకవర్గంలో చాలా కంఫర్ట్గా ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము వైఎస్ఆర్సీపీ తరఫున పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మొన్నటిదాకా ఇన్ఛార్జిగా కృష్ణ చైతన్య ఉన్నారు. కృష్ణ చైతన్య పార్టీ
కానీ కార్యకర్తలు కానీ ఓటర్లు కానీ మారే పరిస్థితి ఈ రోజున అద్దంకి నియోజకవర్గంలో లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు సైలెంట్గా కొంతమంది చైతన్య కూడా, గరటయ్య గారు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఎట్లా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేస్తా కొంచెం అలా ఒక ఫైవ్ పర్సెంట్ ఆగి ఉన్నారు. ఈ రోజున వాళ్ళు పార్టీ మారిన తర్వాత ఈరోజు చూస్తా ఉంటే ఆ ఫైవ్ పర్సెంట్ కాదు కదా, ఇంకా గతంలో వైఎస్ఆర్సీపీ పనిచేసిన రెండు వేల పద్నాలుగులో పనిచేసిన క్యాడర్ కూడా అందరు కూడా ఈ రోజున పార్టీలో బాగా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఆ చెప్పిన వాళ్ళని అడగాల మారుస్తారు అనేది,
అంటే ఊహాగానాలు, బయట ఊహాగానాలు నడుస్తున్నాయి.
ఎందుకంటే అదే ఆ చెప్పిన వాళ్ళని అడగాల. ఎందుకంటే నాకు నా సర్వే ప్రకారంగా సర్వే ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చేపించిన సర్వే ప్రకారంగా మంచిగా లేదంటే ఖచ్చితంగా నన్ను కాదు ఎవరినైనా మారుస్తారు. కానీ పార్టీ కోసం ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళు మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి గుర్తింపిస్తారు. నేను కష్టపడి పనిచేస్తా ఉన్నాను, మిగతా అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సర్వేల ప్రకారంగా ఆయన డెసిషన్ తీసుకుంటాడు. అంతేగాని మార్చే ఉద్దేశం కానీ ఎవరో ఒకరు ఏదో చెప్తా ఏదో పబ్లిసిటీ చేయడం కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాయల మరాఠీ అని చెప్పి మీ అందరికి కూడా తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆ మాట అంటా ఉన్నారు. ఇది ఒక పుకారుగా పుట్టించి జనంలో ఆందోళన కలిగించడం తప్ప అసలు ఆ ఉద్దేశం లేదు, ఆ ఆలోచన లేదు. అంతా సక్రమంగానే ఉందని చెప్పి తెలియజేస్తాను. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి లేదని నేను దాని గురించి ప్లాన్ చేస్తూ ఉన్నాను. అదే విధంగా వంద పడకల ఆసుపత్రి ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ముంపు గ్రామాలకు ప్రజలకి స్థలాలు ఇచ్చేదానికోసం ఒకటి కృషి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో అద్దంకి నియోజకవర్గం ప్రాంతంలో మాకు బలికురవ, సంతమాగులూరు అటువైపు వనరులు ఎక్కువ ఉన్నాయి. ఆ వనరుల మీద కొంత సెస్ అట్లా వస్తూ ఉంటుంది కాబట్టి వాటితోటి రోడ్లు కానీ అన్నీ కూడా మేము రాష్ట్రంలో అన్ని చోట్ల కంటే అద్దంకి ప్రత్యేకంగా స్పెషల్గా ఉండే విధంగా రాబోయే కాలంలో తీర్చిదిద్దుతామని తెలియజేస్తాం.
ఇసుక, మట్టి.
ఇసుక మాఫియా అనేది జరగట్లేదు, మట్టి మాఫియా అనేది జరగట్లేదు. ఏది కూడా ఇల్లీగల్ వ్యవహారాలు ఏది కూడా అద్దంకి నియోజకవర్గంలో ఇప్పుడున్న నేను వచ్చిన దగ్గర నుంచి టూ మంత్స్ నుంచి జరగట్లేదని చెప్పి మీ అందరికి కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఎవరన్నా జరుగుతున్నాయని అంటే అది పచ్చి అబద్ధం. నేను పట్టించుకుని కూడా పట్టించుకుని ఎందుకు పట్టించుకోనంటే మొన్న ఇసుక విషయంలో చిన్న ప్రాబ్లం ఒకటి అయింది ఒక టెన్ డేస్ బ్యాక్. ఏదో గతంలో జరిగినట్టుగా ఏదో జరగబోతే ప్రాబ్లం అయిందని చెప్పి నేను మా తమ్ముడికి ఫోన్ చేశాను. నేను మా తమ్ముడు పంపించాను, అరే అక్కడ ఇసుక ప్రాబ్లం ఉందంట, వాళ్ళు ఏదో ప్రాబ్లం పెడుతున్నారు, ఒకసారి వెళ్ళరంటే అని అంటే మా వాడు వెళ్ళి మా తమ్ముడు వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరితో మాట్లాడి ప్రాబ్లం క్లియర్ చేస్తే మేము ఇసుక డబ్బులు తీసుకుంటామని చెప్పి ఆ విధంగా తెలుగుదేశం వారు ప్రతిదీ చేసేది కూడా పచ్చి అబద్ధం అని చెప్పి నేను చేస్తాను. ఏదన్నా జరిగితే తప్పు నేనే చెప్తాను, నేనే ఒప్పుకుంటాను. ఎక్కడా కూడా అద్దంకి ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే విధంగా నేను ప్రవర్తించను, ప్రయాణం కూడా చేయను.
సార్, టిడ్కో ఇళ్ల గురించి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఏదైనా హామీ తీసుకునే విధంగా అద్దంకిలో ఉన్న టిడ్కో ఇళ్ళ సంపత్తులు ఈ పక్కన చిలకలూరుపేట నియోజకవర్గంలో పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. విడదల రజనీ గారు ప్రత్యేకంగా చొరవ.
గుడ్ న్యూస్ చెప్తామని చెప్పి తెలియజేస్తాను.
ఒకటి సంతనూతలపాడు నియోజకవర్గంలో
బలరాం గారు అంటే ఒక బ్రాండ్. జనాల్లో కూడా కరణం బలరాం గారు ఈ మధ్యన మా మేము ఏ ప్రోగ్రాంకి ఇన్వైట్ చేసినా కానీ వచ్చి అద్దంకి ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయన రాగానే ప్రజల్లో ఒక పూనకం అనేది కలుగుతూ ఉంది.
ఆయన ఇప్పుడు మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కానీ కాకపోతే పరిస్థితి ఏంటంటే వాళ్ళ బాబుకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల కొన్ని రోజులు బలరాం గారు ఎక్కువ ఫోకస్ చీరాల మీద పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ బాబు కొంచెం పర్వాలేదు, అందువల్ల బలరాం గారు కొంత టైం అద్దంకిలో పెడతారన్నారు అని చెప్పి చెప్పారు.
మీకు దైవభక్తి మెండుగా ఉంది. పంతొమ్మిదో వార్డులో.